హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో ఎంతో టేస్టీగా కలర్ఫుల్గా ఉండే క్యారెట్తో వడియాలు ఎలా చేసుకోవాలో చూద్దాము. కొత్తవారు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. రాత్రిపూట అర గ్లాసు పెద్ద సైజులో ఉన్న సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇది పావుసేరు గ్లాస్ అండి, దాంట్లో సగానికి సగ్గుబియ్యం తీసుకున్నాను. ఇందులో ఒకటిన్నర గ్లాసు నీళ్లు పోసుకుని మూత పెట్టుకుని రాత్రంతా నాననివ్వాలి. వడియాలకి లావుగా ఉన్న సగ్గుబియ్యం తీసుకుంటేనే బాగుంటాయండి. మరుసటి రోజు ఉదయం సగ్గుబియ్యం నానినాక ఇలా ఉన్నాయి.
ఈ వడియాలకి ఆరు మీడియం సైజు ఉన్న క్యారెట్లు, అలానే మూడు టమాటోలు తీసుకున్నాను. క్యారెట్ టమాటోకి కొలతట్టు లేదండి, కాకపోతే ఫ్లేవర్ బాగుంటుంది ఎక్కువ వేసుకుంటే. టమాటో కూడా వేయటం వల్ల లైట్ పులుపు తగిలి వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకుని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మొత్తం మీద ఒక గ్లాసు నీళ్లతో ఇలాగా జ్యూస్ లాగా చేసుకోవాలి.
ఈ జ్యూస్లోని పిప్పి ఏమీ రానివ్వకుండా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టగా మిగిలిన పిప్పిని మళ్ళా మిక్సీ జార్లోకి తీసుకుని ఇంకొక అర గ్లాస్ వాటర్ పోసి ఇంకొకసారి మిక్సీ పట్టుకుని మళ్ళా వడకట్టుకోవాలి. అంటే మొత్తం మీద ఈ క్యారెట్ జ్యూస్ చేయడానికి ఒకటిన్నర గ్లాసు నీళ్లు వాడామన్నమాట. ఇలా తీసిన ఈ జ్యూస్లోకి నాలుగు గ్లాసుల నీళ్లు పోసుకుని గిన్నె స్టవ్ మీద పెట్టుకుని వెలిగించుకోవాలి.
ఈ నీళ్లు వేడయ్యాక నానబెట్టిన సగ్గుబియ్యం కూడా వేసుకుని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. సగ్గుబియ్యం వేసిన దగ్గర నుండి మధ్య మధ్యలో గెరెటతో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే సగ్గుబియ్యం అడుగున గిన్నెకి అతుక్కుపోతాయి. సగ్గుబియ్యం ఉడుకుతూ ఉంది కదా, ఈ లోపు బియ్యపిండిని కలుపుకుందాము. ఒక గిన్నెలోకి పావుసేరు గ్లాస్ నిండా బియ్యపిండిని తీసుకుని రెండు గ్లాసుల నీళ్లు పోసుకుని ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి.
మొత్తం మనం తొమ్మిది గ్లాసులు నీళ్లు పోసినట్లు సగ్గుబియ్యం నానబెడటానికి ఒకటిన్నర గ్లాసు, క్యారెట్ జ్యూస్ ఒకటిన్నర గ్లాసు, biyyam pindi కలపటానికి రెండు గ్లాసులు, సగ్గుబియ్యం ఉడికించుకోవటానికి నాలుగు గ్లాసుల నీళ్లు. స్టవ్ మీద పెట్టిన గిన్నె కొంచెం మందంగా ఉన్నది తీసుకోవాలి, లేదా కుక్కర్ అయినా తీసుకోండి. అప్పుడే అడుగున సగ్గుబియ్యం అయినా బిప్పిండి అయినా అడుగున అతుక్కోకుండా ఉంటాయి. ఇక అల్లం పచ్చిమిర్చి పేస్ట్ చేయటం కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అల్లం ముక్క, ఏడు పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. సగ్గుబియ్యం ఉడకటానికి పావు గంట నుండి ఇరవై నిమిషాలు పడుతుంది.
సగ్గుబియ్యం ఇలాగా మూడొంతులు ఉడికినాక ఇక biyyam pindi వేసుకోవచ్చు. ఒక చేత్తో biyyam pindi జారుగా వేసుకుంటూ మరొక చేత్తో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే కనుక biyyam pindi ఉండలు కట్టేస్తుంది. ఈ వడియాలకి biyyam pindi ఏదైనా వాడచ్చండి, తడిపిండిదైనా పర్లేదు, పొడిపిండిదైనా పర్లేదు. మేమైతే పొడిపిండిది వేస్తున్నాను. సగ్గుబియ్యంలో ఉన్న జిగురు వల్ల ఏ వడియాల్లో అయినా కొద్దిగా సగ్గుబియ్యం వేస్తే ఆ వడియాలు తీసేటప్పుడు చాలా తేలిగ్గా వస్తాయి. ఈ వడియాలకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ దాకా వేస్తున్నాను. ఏ వడియాలకైనా ఉప్పు చాలా తక్కువ పడుతుందండి. biyyam pindi వేసిన దగ్గర నుండి కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే గిన్నెకి అడుగున biyyam pindi అతుక్కుపోతుంది. అలానే biyyam pindi ఉడకటానికి పదిహేను నిమిషాల పాటు పడుతుందండి.
కలుపుకుంటూనే ఉడికించుకోవాలి. బియ్యపిండి కనుక బాగా ఉడకకపోతే వడియాలు పట్టాక మధ్యలో విరిగిపోతూ ఉంటాయి.
బియ్యపిండి బాగా ఉడికినాక పైన ఇలాగా అక్కడక్కడ మనకి గాలి బుడగల్లాగా వస్తూ ఉంటాయి. అలా బబుల్స్ వచ్చాయంటే కనుక ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇక బియ్యపిండి అలాగే సగ్గుబియ్యం రెండు ఉడికిపోయాయి. సో ఇక నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.
కొద్దిగా పలచగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే బియ్యపిండి పూర్తిగా చల్లారాక నేను వడియాలు పడతాను, అప్పటికి బియ్యపిండి చిక్కబడిపోతుంది. చల్లారాక ఈ బియ్యపిండిలో ఒకటిన్నర టేబుల్ స్పూన్ జీలకర్ర, చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసి కలుపుకోవాలి. మీరు ఈ వడియాలు క్లాత్ మీద వేసుకుంటుంటే కనుక పిండి వేడిగా ఉండగానే వేసుకోవచ్చు. నేను ప్లాస్టిక్ కవర్ మీద వేస్తున్నాను, అందుకే బియ్యపిండి పూర్తిగా చల్లారాక వడియాలు పడుతున్నాను. పొద్దునే బియ్యపిండిని ఉడికించుకుని రెండు గంటల పాటు ఆరినాక అప్పుడు వడియాలు వేస్తున్నాము ప్లాస్టిక్ కవర్ మీద. కవర్ని పొద్దున్నే కడిగి లైట్గా ఆరబెట్టుకుని అప్పుడు వడియాలు పట్టుకోవాలి. ఏ ప్లాస్టిక్ కవర్స్ మీదైనా వడియాలు వస్తాయండి. కొద్దిగా మందంగా ఉన్న కవర్ అయితే సరిపోతుంది. ఫర్నిచర్ కవర్స్ అయినా లేకపోతే షాపింగ్ చేసినప్పుడు కొంచెం మందపాటి కవర్స్ వస్తాయి కదా, వాటిని కూడా కట్ చేసి ఇలా వాడుకోవచ్చు. ఇది ఓవెన్కి వచ్చిన కవర్ అన్నమాట. కొంచెం పెద్ద సైజు ఉన్న స్పూన్ కానీ చిన్న గెరిటతో కానీ ఇలా చిన్న వడియాల్లాగా వేసుకోవాలి. పిండి స్పూన్తో వేసినాక వెడల్పు ఏమీ చేయనవసరం లేదండి, కొంచెం మందంగానే ఉండాలి. ఎందుకంటే ఆరాక ఏ వడియాలైనా కూడా పలసనైపోతాయి. క్యారెట్ టమాటో రెండు వేయటం వల్ల ఈ వడియాలకి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి.
పొద్దున్నే ఏడింటిలోపు కనుక పిండి ఉడికిచ్చేసుకుని తొమ్మిదింటి లోపు కనుక వడియాలు వేసుకుంటే పెద్దగా ఎండ ఉండదు కదా, ఈజీగా వడియాలు వేసుకోవచ్చండి. సాయంత్రానికల్లా ఈ వడియాలు దాదాపుగా ఎండిపోతాయి. మరుసటి రోజు ఒక రెండు గంటల పాటు ఉంచితే కనుక పూర్తిగా ఎండిపోతాయి. మరుసటి రోజు రెండు గంటల తర్వాత ఇలా వడియాలు ఈజీగా అవే ఊడొచ్చేస్తున్నాయి. మరుసటి రోజు ఉదయం ఎండలో పెట్టేటప్పుడు కింద క్లాత్ వేసి దానిపైన వడియాల కవర్ని తిరగేసి వేయండి. అప్పుడు దాదాపుగా వడియాలు రెండో వైపు కూడా ఎండిపోయి ఈజీగా ఇలా ఊడొచ్చేస్తాయి. carrot vadiyalu ఎంతో కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఎండినాక వడియం ఇలా పల్చగా అయిపోతుంది, అందుకే వేసేటప్పుడు కొంచెం మందగానే వేసుకోవాలి. ఇక ఈ వడియాలు వేయించడం కోసం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని బాగా వేడైనాక అప్పుడు వడియాలు వేసి వేయించుకోవాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.